Hello everyone, welcome back to my channel. And చాలా డేస్ తర్వాత అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి మెంతికూర పరోటాస్ ఎలా చేయాలో చూపిస్తాను. వింటర్ కాబట్టి మనకి ఇప్పుడు లీఫీ వెజిటేబుల్స్ అనేవి చాలా దొరుకుతాయి. ఈ లీఫీ వెజిటేబుల్స్లో వచ్చేసి వైటమిన్స్ అండ్ ఐరన్ ఇవి చాలా మాత్రంగా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి మనం ఖచ్చితంగా తినాల్సిందే. తినద్దు తినము అని అనడానికి ఛాన్స్ లేదు, because healthy food కాబట్టి దీన్ని సూప్ విధంగానో, సాలెడ్లోనో, లేకపోతే ఇలా పరోటాస్ గానో, కర్రీస్ గానో మనము తింటే మంచిది మన హెల్త్కి. ఎందుకంటే ఇవి ఈ వింటర్లోనే బాగా వస్తాయి కాబట్టి ఈ ఛాన్స్ అనేది మనం వదలకూడదు. సో ఇక్కడ వచ్చేసి నేను మెంతికూర తీసుకొని ఇలా ఆకులుగా దీన్ని మనము తెంచుకోవాలి. దీంట్లో మనము కాడల్ని వేయకూడదు, ఎందుకంటే ఇలా సన్నగా కట్ చేసుకుంటాం కాబట్టి అది పరోటాస్లోకి పరోటా అనేది ఫామ్ అవ్వదు. సో సన్నగా కట్ చేసుకోవడమే. తెంచిన తర్వాత దాన్ని నీట్గా కడిగేసి అప్పుడు సన్నగా కట్ చేసుకోవడమే. ఇక్కడ పరోటాస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక పెద్ద బాణీ తీసుకోండి. అలా బాణీ తీసుకున్న తర్వాత అందులోకి గోధుమ పిండి తీసుకొని దాన్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం వేసే అన్ని ఆకుకూరలు కానీ దాంట్లో వేసే మిగతా ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉంటాయో అవి ప్రాపర్గా కలవాలని పిండిని మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటాము. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇందులో వచ్చేసి బాగా సన్నగా కట్ చేసుకున్న మన మెంతికూరని వేసేసుకుందాము. మెంతికూరని బాగా సన్నగా కట్ చేసుకోవాలి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అది ఆకులు ఆకులుగా ఉంటే పరోటా అనేది ఫామ్ అవ్వదు. దాన్ని బాగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మళ్ళీ బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, ఇంకా పుదీనా, ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేస్తే చాలు. ఇంకా ఇందులో మీరు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవి పిల్లలకి కూడా చాలా మంచిది. బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ మీరు చేసి పిల్లలకి పెట్టొచ్చు. ఒకవేళ కావాలంటే నైట్ డిన్నర్లో కూడా ఈజీ గోయింగ్ డిన్నర్ అనమాట. ఎక్కువ కష్టం లేకుండా కడుపు నిండా తింటారు పిల్లలు కూడా. ఏదో యూనిక్ ఫుడ్గా వాళ్ళకు ఉంటుంది కాబట్టి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత దీన్ని నీట్గా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసి పరోటాస్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, చిటికెడంతా, ఇంకా చిటికెడంతా కారం వేసేసుకొని దీన్ని నీట్గా కలిపేసుకోవాలి మనం. ఇందులో ఇది పెద్దగా స్పైసీగా మనం చేసుకోము, ఎందుకంటే దీన్ని పచ్చడితో కానీ దేంతో కానీ లేకపోతే నార్మల్గా కూడా తినేయొచ్చు. సో ఇది స్పైసీగా లేకపోతేనే బాగుంటుంది, మరీ స్పైసీగా దీన్ని చేయకూడదు. ఒకవేళ మీరు పిల్లలకి చేస్తున్నారంటే మాత్రం స్పైస్ లెవెల్ ఇంకా తగ్గించుకునే చేయండి. సో ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ దీన్ని మనము కలుపుకోవాలి. దీంట్లో ఒకటేసారి వాటర్ వేసి కలపకూడదు. ఇది మరీ గట్టిగా ఉండకూడదు ఈ పిండి, అలాగే మరీ మెత్తగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. మరీ చపాతీ పిండిలా ఉండకూడదు, ఎందుకంటే ఉండలైతే ఫామ్ అయిపోతాయి చపాతీ తోమడానికి, కానీ ఏంటంటే స్టిక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇందులో మనం ఆకుకూరలు వేసాం కాబట్టి అది వచ్చేసి ఆ పిండిని కొంచెం స్టిక్కీగా చేసిద్ది కాబట్టి అది అతుక్కోపోతూ ఉంటుంది అన్నమాట. మనము చపాతీ అనేది తోమేటప్పుడు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలా అతుక్కుపోతుందో, ఆ విధంగానే దీన్ని బాగా మెత్తగా కలిపేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ అనేది మనం యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ దీని మీద ఒక తడి బట్ట వేసేసి దీనికి రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు ఆ పిండి అనేది మంచిగా పరోటాస్కి రెడీ అయిపోతుంది. సో ఇలా పక్కన పెట్టిన తర్వాత మనము పరోటాస్ చేయడం స్టార్ట్ చేద్దాము. ఈ పరోటాస్ మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలానే పాలకూరతో కూడా చేస్తాము, సొరకాయతో చేస్తాము, పుదీనాతో కూడా చేస్తాము. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తర్వాత వాటి పరోటాస్ కూడా చేసి చూపిస్తాను. క్యాబేజ్తో కూడా మేము పరోటాస్ చేస్తాము, అవి కూడా చాలా బాగుంటాయి. ఇది అయిపోతే ఒక 2-3 డేస్ తర్వాత ఆ వీడియో కూడా తీసి మీకు చూపిస్తాను, క్యాబేజ్తో కూడా ఎలా చేయొచ్చో పరోటాస్ అనేది. ఇక్కడ వచ్చేసి కొంచెం పిండి అనేది నేను తీసేసుకున్నాను. ఆ పిండిని కొంచెం కొంచెంగా పొడి పిండి కలుపుతూ తోముకోవాలి. తోముకున్న తర్వాత ఎప్పుడు కూడా ఆయిల్ వేసి దాన్ని ఇలా మడత పెట్టాలన్నమాట. అప్పుడు ఏంటంటే లోపల నుండి కూడా పరోటా అనేది బాగా వేగుతుంది. సో ఇలా చిన్నగా తోముకుంటూ పరోటా అనేది మనం దానికనేది ఒక రౌండ్ షేప్ ఇచ్చుకుంటూ తోమేసుకోవాలి. ఇది కొంచెం అతుక్కోపోతూ ఉంటుంది కాబట్టి పొడి పిండి వేస్తూ మనం దాన్ని నీట్గా తోమాలి. మరి ప్రెషర్ ఇచ్చుకుంటా మనం దీన్ని తోమకూడదు, ఎందుకంటే కింద అతుక్కుపోతుంది కాబట్టి. ఇలా పరోటా అనేది ఒకసారి తోముకున్న తర్వాత దాన్ని ఇంకా కాల్చేసుకోవడమే. ఇలా పరాఠాస్ అనేవి అన్నీ ఒకసారి తోమేసుకొని కాల్చుకుంటే ఈ పిండితోని ప్రాబ్లం ఏమి ఉండదు. పరాఠాస్ అనేవి అన్నీ ప్రాపర్గా కాలుతాయి. చపాతీ మాత్రం మీరు ఎప్పుడు కూడా ముందే తోమేసుకొని పెట్టకూడదు, ఎందుకంటే అలా తోమేసి పెట్టారంటే మాత్రం చపాతీ బాగా గట్టిగా అయిపోతుంది. సో ఈ పిండి కేసులో అలా కాదు, మీరు తోమేసి పక్కన పెట్టుకున్న తర్వాత మీరు కాల్చుకున్నారంటే ఎంతసేపటికన్నా మీ పరాఠాస్ అనేవి మెత్తగానే ఉంటాయి. సో ఇప్పుడు ఎలా కాల్చాలో చెప్తాను. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ని వచ్చేసి మరీ హీట్ అవ్వనీయకూడదు, అట్లానే చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పరాఠాస్ని ఎప్పుడు కూడా కాల్చుకోవాలి మనము. ఏ పరాఠా చేసినా చపాతీ చేసినా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్ పెట్టారంటే మాత్రం బయట కాలిపోద్ది, లోపలేమో పచ్చిగా ఉండిపోద్ది. సో దానివల్ల టేస్ట్ అయితే డెఫినెట్గా చేంజ్ అయ్యిద్ది. అట్లే అని చెప్పి అది ప్రాపర్గా మనకి డైజెషన్ కూడా అవ్వదు. దానివల్ల మనకి ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలాంటివి వస్తాయి. కాబట్టి ఇప్పుడు ప్యాన్ వేడి చేసేసి దీని మీద అయితే పరాఠా నేను వేసేసుకున్నాను. పరాఠా వేసేసుకొని దాన్ని 4 సైడ్స్ కాలిందో లేదో మనము దాన్ని ఇంకా టర్న్ చేస్తూ దాన్ని చెక్ చేస్తూ ఉండాలి.
పరాఠా అనేది ఒకసారి కాలిపోయిన తర్వాత దాంట్లో మనము మీకు ఒకవేళ బటర్ ఇష్టమైతే బటర్, లేకపోతే నెయ్యి, లేకపోతే నూనె వేసేసి టూ సైడ్స్ కూడా కాల్చేసుకొని దాన్ని హాట్గా సాస్తో కానీ, ఏదైనా పచ్చడితో కానీ, లేకపోతే మీకు ఏమైనా కర్రీతో ఇష్టమైతే కర్రీతో కానీ సర్వ్ చేసేసుకొని తినేయడమే. ఒకవేళ మీకు అది నార్మల్గా జస్ట్ పరాఠానే తినాలనిపిస్తే అది అలా కూడా టేస్టీగా ఉంటుంది. ఏం యాడ్ చేయకుండా అలా తినాలనుకుంటే అలా తినేసేయండి. సో ఈ ప్రాసెస్ ఒకవేళ మీకు బాగా నచ్చినట్టయితే మాత్రము ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో వచ్చి రివ్యూ ఇవ్వండి, మీకు కుదిరిందా లేదా, ఒకవేళ మీకు కుదిరితే టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి. ఇక్కడైతే పరాఠాస్ రెడీ అయిపోయాయి. ఒకవేళ మీకు ఈ విధంగా కాదు షార్మా టైప్గా తినాలనిపిస్తే ప్రాసెస్ చెప్తాను. ఇగోండి, ఇలా ఒక పరాఠా తీసుకోండి, దాని మీద సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకోండి, సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ వేసుకోండి. దాని తర్వాత టొమాటో సాస్ వేసుకొని షార్మా షేప్లోకి దాన్ని తీసేసుకొని తినేయడమే. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చిద్ది. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. అండ్ మీరు ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా ఉందో, నచ్చిందా లేదా ఖచ్చితంగా కమెంట్ చేయండి మళ్ళీ వచ్చి. So till then bye, take care. మళ్ళీ వస్తాను ఇలాంటి ఇంకా రెసిపీస్తోని మీ దగ్గరికి. So bye, have a good Sunday.